దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులకు సహోదరికి, దేవుని పిల్లలకే ప్రత్యేక నిండు వందనాలు తెలియపరుస్తున్నామండి. చక్కటి సమయంలో మరో చక్కటి సందేశాన్ని విందాం, బలపడదాం. యోహాను శుభవార్త మూడో అధ్యాయము పదహారో వచనంలో చక్కటి మాట మనం ధ్యానం చేస్తూ ఉన్నామండి. చూద్దాము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వసించు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్టుగా ఆయన అనుగ్రహించెను. ఈ చక్కటి మాటను మనం ధ్యానం చేద్దాము. అంశము దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు, ఎవరిని ప్రేమించి దీవిస్తాడు అనే చక్కటి అంశం మీద విందాం. బైబిల్ గ్రంథంలో దేవుడి సందర్భంలో మనల్ని ఎంతగా ఇష్టపడుతున్నాడో, ప్రేమిస్తున్నాడో అర్థమవుతూ ఉందండి. ఏమండి, మనం పాడుతూ ఉంటాం చక్కటి మాట, ఆ పద్యం స్కూల్లో చదివేటప్పుడు, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని పాడేటువంటి పద్యం ఉంది. దేవుడు కూడా అంటా ఉన్నాడు కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును అని అంటే మనుషులనైన మనల్ని దేవుడు ప్రేమిస్తూ వచ్చాడండి. ఆయన పద్యంలాగా దేశమంటే మట్టి కాదో, దేశమంటే మనుషులోయ్ అని ఉంది కదా. అలాగా మనుషులనైనా మనల్ని ప్రేమించడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఆయన ప్రేమ ఎంతగా కనబడుతుందో, ఆయన ఇష్టం మనుషులపైన ఎంతగా కనబడుతుందో ఈ వాక్య వచనాల్లో కనబడతా ఉందండి. ఏమండి, అందుకనే ఈ మాట ప్రకారం ఆయన అంటున్నాడు, ఆ చక్కటి మాట, దేవుడు ఎవరిని ప్రేమిస్తాడో అని చూసినట్లయితే లోకాన్ని ప్రేమిస్తా, దేశం అంటే మట్టి కాదు అని ఆ పుస్తకాల పాఠ్య పుస్తకాల్లో ఉంటే, బైబిల్ గ్రంథంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని అంటా ఉంటే, దేవుని బిడ్డలారా, అసలు దేవుడు ఎవరిని ప్రేమిస్తాడో అని చూసినట్లయితే గ్రంథం చెప్తా ఉంది కదా. రెండవ కొరింథీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఏడో వచనంలో చక్కటి మాట తెలియపరుస్తుందండి. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువారిని ప్రేమించును. ఏమండి, దేవుని మందిరానికి వస్తున్నటువంటి దేవుని పిల్లలతో మాట్లాడుతున్న చక్కటి మాట, దేవుడు ఉత్సాహంగా ఇచ్చువారిని ప్రేమిస్తాడు. ఏమండి, ఈ బహు చక్కటి మాటలో దేవుని బిడ్డలో దేవునికి ఏదైనా ఇచ్చే ఇచ్చే విషయంలో, చేసే పనిలో ఏమండి ఉత్సాహంగా చేయాలి, ఉత్సాహంగా దేవునికి ఇవ్వాలి, ఉత్సాహంగా దేవుని పని చేయడానికి ఇష్టపడాలంటండి. అందుకని అంటా ఉన్నారు మొదటి మాట, ఉత్సాహంగా ఇచ్చువారిని దేవుడు ప్రేమిస్తాడు. ఏమండి, అందుకని ఆయన చెప్తున్నాడు చక్కని మాట, ఆ దేవునికి ఇచ్చే విషయంలో ఎప్పుడూ కూడా సంతోషంగా ఇవ్వాలి, ఉత్సాహంగా ఇవ్వాలి, దేవుని పని అలా చేస్తూ ఉండాలంట. ఏమండి, సణుగుకోకూడదు దేవునికి ఇచ్చే విషయంలో ఒకటి. రెండు, బలవంతంగా ఇవ్వకూడదంటండి, ఇష్టం లేకుండా ఇవ్వకూడదటండి. మూడు, నీ మనసును చూడండి ఎంతలో అనుకుంటావో అంత ప్రేమపూర్వకంగా దేవునికి ఇవ్వాలండి. దేవుని బిడ్డలారా ఆలోచించండి, బైబిల్ గ్రంథం ఇలా సెలవిస్తూ ఉందండి. దేవుడు ఎవరిని ప్రేమిస్తాడో అని అంటే గనక ఉత్సాహంగా, సంతోషంగా, ఆనందంగా దేవునికి ఇచ్చేది ఏదో దేవునికి తప్పనిసరిగా ఇవ్వాలండి. ఏమండి, ఇన్ని మాటలు వింటున్నాం చాలామంది కూడా ఏమనుకున్నా చూడండి, అంటే బైబిల్ గ్రంథం చెప్తుంది దేవుని కొరకు ఒకటి అర్పించాలి, రెండు అంకితమైపోవాలి, ఏమండి మూడు అప్పుడు ప్రేమించడానికి ఇష్టపడతారంట. అందుకనే ఎప్పుడైనా దేవునికి ఇచ్చే విషయంలో నువ్వు ఎలా ఉన్నావో నీ మనసుకు ఆలోచించు. ఏమండి, దేవునికి ఇవ్వని వాళ్ళు ఎంతమంది ఉంటున్నారండి ఆలోచించండి. అంటే ఇచ్చేవాళ్ళనే ప్రేమిస్తాడన్నయ్యా, ఇవ్వని వారిని ప్రేమించడా అని అంటే కనుక మీకు ఆలోచన వస్తే, దేవుడు నేను చెప్పట్లేదు, బైబిల్ గ్రంథం చెప్తా ఉన్నాను. దేవునికి ఇచ్చే విషయంలో ఉత్సాహంగా ఇచ్చేవారిని దేవుడు ప్రేమిస్తాడు. ఏమండి, ఇవ్వకపోయినా అది నీ మనసును బట్టి నేను అంటా ఉన్నాను. ఇచ్చే విషయంలో ప్రేమపూర్వకంగా ఉండాలి, ఆనందంగా దేవునికి ఇవ్వాలంటాడు. ఉత్సాహంగా దేవునికి ఇస్తే దేవుడు అంటున్నాడు కదా, బహు చక్కటి మాట. ఆనందంగా దేవునికి ఇస్తే మనకేంటన్నయ్యా? సంతోషంగా దేవునికి ఇస్తేనే ప్రేమిస్తాడా? ఒకవేళ అలా ఇస్తే ఏంటి మన పరిస్థితి ఏంటంటే దేవుడు చెప్తున్నాడు యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయము పదమూడో వచనంలో, నీ శ్రమలలో నీపై జాలి పడతాడు ఒకటి, రెండు ఓదారుస్తాడు. ఎంత చక్కటి మాట అండి. నీ శ్రమల్లో నీపై జాలిపడును, రెండు ఓదారుస్తాడు.
ఎన్నిసార్లు నీపై జాలి పడలే? ఎన్నిసార్లు నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు నిన్ను దేవుడు ఓదారుస్తా రాలేదు? నీకున్న దాంట్లోనే దేవుని కొరకు ఎన్నిసార్లు అర్పిస్తా వస్తే అర్పించిన వారిని బట్టి ఆయన అంటున్నాడు చక్కటి మాట, నీ శ్రమల్లో నీపై జాలి పడ్డాడు కదా దేవుడు, నీ శ్రమల్లో నీకు తోడుగా ఉన్నాడు కదా దేవుడు. ఏమండి, మనుషులందరూ నీ శ్రమల్లో విడిచిపెట్టేసి నీకు కష్టం వచ్చినప్పుడు నిన్ను కాదనుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. దేవుడు అందుకని అంటున్నారు, ఉత్సాహంగా ఇచ్చి వారిని ప్రేమిస్తాడు. అలా ఇచ్చేవారిని బట్టి దేవుడు అంటున్నాడు కదా, నీ శ్రమల్లో నీకు తోడుగా ఉంటాడు. నీ శ్రమల్లో ఆయన అంటున్నాడు నీకు జాలి చూపుతాడంటండి, నిన్ను ఓదారుస్తాడంటండి. బాధలో ఉన్నవాళ్ళు అన్న ఉన్నప్పుడు అందరూ అక్కడికి రారండి. కష్టంలో ఉన్నప్పుడు ఏమండి ఎవరు తోడుగా ఉండరండి. దేవుడు అంటున్నాడు, కాస్తో కోస్తో ప్రభువుని నమ్మావు, దేవునికి ఇచ్చే విషయంలో వెనకాడతలేదు కదా. దేవుడు అంటున్నాడు కదా, నీపై జాలి పడతాడు, నీ శ్రమ జాలి కలిగి నీకు తోడుగా ఉంటాడో దేవుడు. ఏమండి, నిన్ను ఆ కష్టంలో ఓదార్చే వాళ్ళు ఎవరో ఉండరు, కానీ దేవుడు ఓదారుస్తాడంట. ఏమండి, అందుకని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, ఆ మనకి సహాయం కూడా చేస్తాడటండి. చూద్దామా, భక్తి కీర్తన అరవై మూడో అధ్యాయము ఏడో వచనంలో చక్కని మాట తెలియపరుస్తుంది. ఏంటి అంటే కనుక, ఒకటే ఆ మనకి సహాయం చేస్తాడు. ఏమంటే రెండోదిగా ఆయన అంటున్నాడు కదా, ఆయన రెక్కల నీడలో దాస్తాడంటండి. ఆయన రెక్కల క్రింద. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు, నువ్వు బాధల్లో ఉన్నప్పుడు, నువ్వు శ్రమల్లో ఉన్నప్పుడు, మూడవదిగా చెప్తున్నాడు సహాయం చేస్తాడు. మన వాళ్ళే మనకి సహాయం చేయనప్పుడు, తోటి స్నేహితులే అవహేళన చేస్తూ ఆడి పని అయిపోయిందిరా, ఏమండి వాళ్ళ ఇంట్లో అలా జరిగింది కదా, ఆ అమ్మాయి పని అయిపోయిందిరా, అతగాడి పని అయిపోయిందిరా అనుకున్నప్పుడు నువ్వు మనుషుల్ని నమ్మొద్దు, దేవుణ్ణి నమ్మి చూడండి, ఆయనపై ఆధారపడి ఆయనకు ఉత్సాహంగా ఇచ్చే విషయంలో నమ్మకంగా ఉంటే దేవుడు చెప్తున్నాడు బహు చక్కటి మాట. రెండవదిగా సహాయం చేస్తాడు. ఏమండి, ఆయన రెక్కలలో, ఆయన రెక్కల కింద నిన్ను దాస్తాడంట. అందుకని ఒక ఆయన చక్కటి పాట రాస్తా వచ్చాడండి. నీ రెక్కల నీడలో నీ చల్లని బాహువులో నన్ను దాచావు, కాచావు, దీవిస్తున్నావు, కంటి పాపలా నన్ను కాచినావయ్యా.
కన్న తండ్రిలా నన్ను దాచినావయ్యా, నీ రెక్కల నీడలో, నీ చల్లని బాహువులో, నీ రెక్కల నీడలో, నీ చల్లని బాహువులో నన్ను దాచాడు, కాచాడు, దీవిస్తున్నాడు. నిన్ను దాస్తాడు, కాచాడు, దీవిస్తున్నాడు. కంటి పాప.